శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ముఖం చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సలహాలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చెప్తారు. గురువుగారు phone number nine seven two six eight seven six five seven nine.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి గురువారం రోజు చేయాల్సింది ఒకటి అడుగుతున్నాను, నా కోసం ఈ చిన్న పని చేసి పెట్టు, కాదు అనవు కదా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారు మనల్ని ఈ విధంగా ఎందుకు అడుగుతున్నారనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక అతను ఉంటాడు. అతను చాలా పేదరికంలో పుట్టి పెరిగాడు. అంటే చిన్నప్పటి నుంచి చాలా పేదరికంలో ఉన్నాడు. సరిగ్గా చదువుకోలేక మంచి చదువు చదవడానికి అతను డబ్బులు కూడా ఉండేవి కాదు. అతని ఫీజులు కట్టడానికి డబ్బులు లేక వాళ్ళ అమ్మ నాన్న ఏం చేస్తారంటే పదో తరగతి వరకు చదివించి ఆ తర్వాత ఆపేశారు. వారికి సరైన ఇల్లు కూడా ఉండేది కాదు. వాళ్ళు ఒక రోజంతా కష్టపడితేనే ఇలా గడవడం చాలా కష్టంగా ఉండేది. అలాంటి కుటుంబంలో పుట్టిన ఒక కథను ఒకడు ఒకరోజు అనుకుంటాడు, నేను పెద్ద అయిన తర్వాత ఇటువంటి కష్టాలు ఏవి కూడా భరించకూడదు. ఎంత కష్టమైనా కానీ నువ్వు కష్టం చేసి గొప్ప వ్యక్తిగా మారాలి, బాగా డబ్బులు సంపాదించాలని అతను ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తాడు. బిజినెస్లో ఇద్దరు ముగ్గురు పార్ట్నర్స్ చేసుకుని బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తారు. ఆ బిజినెస్ స్టార్ట్ చేసిన ఫస్ట్లో అయితే ఎవరికి కూడా ఇష్టంగా కష్టంగా అంటే ఇష్టంగానే ఉంటుంది కదా. అలాగే ఇతను కూడా బిజినెస్ అనేది కష్టంగా జరుగుతున్నా కానీ నష్టంగా జరుగుతూ కానీ బిజినెస్ని ఆపివేయకుండా అలాగే సంవత్సరం పాటు చేస్తూ ఉండేవాడు. ఇక తనకి బాగా డబ్బులు సంపాదిస్తాడు. సొంత కారు, ఇల్లు, తన డబ్బున్న కోటీశ్వరుడు అవుతాడు. అతని వ్యాపారం బాగా జరుగుతుందని అనుకున్న టైంలో ఏంటంటే సడన్గా ఒకరోజు అతనికి ఒక యాక్సిడెంట్ జరుగుతుంది. ఆ యాక్సిడెంట్లో కారు నుజ్జు నుజ్జు అయిపోతుంది. అతను కూడా ప్రాణాయ అంటే ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. అది చూసిన యాక్సిడెంట్ అయిన దగ్గర వాళ్ళు చూసిన వాళ్ళందరూ కూడా త్వరగా అక్కడికి వచ్చి అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ చెప్పగానే వాళ్ళందరూ కూడా అక్కడ వస్తారు. అతనికి ఏం ప్రమాదం లేదు, ఇంకా కోలుకుంటాడనే టైంకి అతను కోమలకి వెళ్తాడు. అలా కోమలకి వెళ్ళి అతను పది సంవత్సరాలు అలానే కోమలో ఉంటాడు. పది సంవత్సరాల తర్వాత అతను కోమల నుంచి బయటికి వచ్చి చూస్తే అక్కడ తన భార్య, బిడ్డలు అంటే పిల్లలు ఉంటారు. వాళ్ళు తీసుకుని తను అతని ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి సడన్గా అక్కడ చూస్తే అక్కడ మళ్ళీ ఎలా ఉందంటే తను చిన్నప్పుడు ఏ పూరు గుడిసైతే ఉండేదో అదే పూరు గుడిసైతే ఉంటుంది. అంటే తను మళ్ళీ పేదవాడైపోతాడు. ఏదైతే తనకి ఇష్టం లేదు, నేను పేదరికంలో ఉండకూడదు, లగ్జరీ లైఫ్ని అలవాటు పరుచుకున్నాడో ఆ లగ్జరీ లైఫ్ అంతా పోయి అతను పేదవాడు అయిపోతాడు. అతని భార్య అడుగుతుంది, అసలు ఏమైంది, మన ఆస్తులని ఏమైపోయాయని అడగగానే తన భార్య అయితే ఇలా సమాధానం చెప్తుంది. ఏమండి, మీరు వ్యాపారం చేసినన్ని రోజులు కూడా డబ్బులు ఇస్తూ ఉన్నారు. అసలు మీ వ్యాపారం మంచి చెడు అనేది నాకు ఎప్పుడు కూడా చెప్పలేదు. అప్పుడు మీ పార్ట్నర్స్ని అడిగాను, వాళ్ళు ఇలా చెప్పారు, మీ వారిది ఏమీ లేదు, అంతా మాదే చెప్పారండి, మమ్మల్ని వారు మోసం చేశారు, మీరు కోమలకు వెళ్ళిన తర్వాత మమ్మల్ని పట్టించుకోలేదు, నేను ఏదో చిన్న చిన్న పని చేసుకుంటూ పిల్లల్ని పోషించుకుంటూ మిమ్మల్ని చూసుకుంటున్నాను. హాస్పిటల్ ఖర్చు కూడా చాలా డబ్బు అయిపోయింది. ఆ ఖర్చుల కోసం మనకున్న ఆస్తిని మొత్తం అమ్మేశాను. నాకేమీ లేకపోయినా పర్వాలేదు, మీరు కోలుకున్నారు కదా అదే చాలు, మనం ఇంకైనా సరే సంతోషంగా ఉన్నామనైతే అంటుందన్నమాట. ఇప్పటి వరకు నువ్వు నా కోసం చేసిన చాలు, ఇక నేను మళ్ళీ బిజినెస్ చేసి మిమ్మల్ని బాగా చూసుకుంటానని అతను చెప్తాడు. అతను అదే ఆలోచించుకుంటూ అక్కడి నుంచి నడుచుకుంటూ సముద్రం వెళ్ళి అంటే ఒడ్డుకు వెళ్ళి కూర్చుంటాడు. నేను డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా నా భార్య పిల్లలు సంతోషంగా ఉంచాలి, నేను ఎలా మళ్ళీ ఇల్లు కట్టుకోవాలని ఆలోచిస్తూ అక్కడే కూర్చుంటాడు. అక్కడ ఏం చేయాలి, ఎలా చేయాలని ఆలోచిస్తూ ఉన్న సమయంలో అక్కడ ఒక చేపల పట్టు అతను కనిపిస్తాడు. తన రోజంతా చేపలు పట్టుకుని ఒక బుట్టనంతా చేపలు నింపుకొని వాటిని వెళ్ళి ఒక వెయ్యి రూపాయల డబ్బు సంపాదిస్తాడు. అతను చూసి ఆ వ్యక్తి ఇలా అంటాడు, నేను కూడా వచ్చి చేపలు పట్టుకుంటానని చెప్తాడు. అప్పుడు ఆ చేపలు పట్టే అతను ఇక్కడ ఎవరైనా వారు పట్టుకోవచ్చు, సముద్రం అనేది నా సొత్తు కాదు, మీరైనా చేపలు పట్టుకోవచ్చని చెప్తాడు. అతను అలానే చేపలు పట్టి డబ్బులు సంపాదిస్తాడు. అప్పుడు అతను చేపల వ్యాపారిని ఇలా అడిగారు, మీరు రోజు చేపలు పట్టుకున్న డబ్బులు మొత్తం రోజుల్లో ఖర్చు పెట్టేస్తున్నారు కదా, మీకు ఏదైనా అవసరం వస్తే డబ్బు ఎలా అని అడిగాడు. అప్పుడు చేపలు పట్టుకున్న అతను ఇలా అంటాడు, మేమిప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాము, మాకు రేపటితో అవసరం లేదని చెప్తాడు. అతను సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతను ఇలా రోజు చేపలు పట్టుకుని అతను అనుకున్నట్లు త్వరలో కోటీశ్వరుడైపోయి తన భార్య పిల్లలతో సంతోషంగా ఉంటాడు. కానీ చేపలు పట్టే అతను మాత్రం అలానే తను రోజు చేపలు పట్టుకుని ఒక వెయ్యి రూపాయలు సంపాదించి దాంతోనే అక్కడ ఉన్న దాంట్లోనే గడుపుకుంటారు. కానీ అతను మాత్రం కోటీశ్వరుడైపోయి సంతోషంగా ఉంటాడు. ఒకరోజు ఆరోగ్యం బాగోలేక తన భార్య పిల్లలు చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే వారి దగ్గర ఏమాత్రం కొంచెం కూడా డబ్బు లేదు కదా, అందుకే వాళ్ళు చాలా బాధగా ఉంటారు. ఎందుకంటే తన భర్తను చూపించుకోవడానికి సరిపోయినంత డబ్బు కూడా తన దగ్గర లేకపోవడంతో చాలా బాధపడుతూ ఉంటారు. చూశారు కదండి, ఈ కథ ద్వారా మన బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఈ నిమిషం గురించే నువ్వు ఆలోచిస్తూ ఈ ఒక్క రూపాయిని ఖర్చు పెట్టద్దమ్మా. ఈ నిమిషంలో ఒక రూపాయి సంపాదిస్తే అందులో అర్ధ రూపాయి నువ్వు ఖర్చు పెట్టుకో తల్లి, మిగతా అర్ధ రూపాయి జాగ్రత్తగా ఉంచుకో, అది నీ భవిష్యత్తులో చాలా ఉపయోగపడుతుంది కదా బిడ్డ అని మన బాబాగారు అయితే చెప్తున్నారు. అర్థమైంది కదా? నువ్వు రేపటి గురించి ఆలోచించుకో తల్లి, ఈ చిన్న పని నా కోసం చెయ్యు, నీ భవిష్యత్తు బంగారమయం అవుతుందమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.